Hi hello friends, welcome to our channel Radha talks. తొలుత విమర్శలు అందుకున్న తెలుగు బిగ్ బాస్ సీజన్ 7 మొత్తానికి మంచి క్రేజ్ దక్కించుకొని మొత్తానికి ఫినాలేకు చేరుకుంది. ప్రస్తుతం హౌస్లో ఆరుగురు ఉన్నారు. శివాజీ, అమర్, అర్జున్, ప్రియాంక, యావర్, ప్రశాంత్ కంటెస్టెంట్ల మధ్య పోరు జరుగుతోంది. ముఖ్యంగా ప్రియాంక జైన్ సీజన్ 7లో one and only lady final contestant గా ఉండడం విశేషం. అయితే ఒక సందర్భంలో అమర్ ప్రియాంక పట్ల ప్రవర్తించిన తీరు నచ్చలేదంటూ తాజాగా ప్రియాంక ప్రియుడు శివకుమార్ స్పందించాడు. amardeep ప్రియాంక కలిసి జానకి కనగనలేదు సీరియల్లో వీరిద్దరూ భార్యాభర్తలుగా లీడ్ రోల్ చేశారు. ఈ సీరియల్కు ముగింపు పలికి బిగ్ బాస్ హౌస్ లో అడుగుపెట్టారు. వీళ్ళ మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు తప్ప పెద్దగా గొడవలైన సందర్భాలు ఏమీ లేవు. వీరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఒకరినొకరు గౌరవించుకునే తీరు కూడా నాకు బాగా నచ్చుతుంది. సీజన్ మొత్తంలో అమర్ను ప్రియాంక ఒక్కసారి నామినేట్ చేసింది. కానీ ఒక టాస్క్ లో ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ నడిచింది. టికెట్ టు ఫినాలే టాస్క్ లోని తమ వద్ద ఉన్న రింగ్ వేసి బాల్ ను దగ్గరకు లాక్కోవాలి. ప్రియాంక దగ్గరున్న బంతిని అమర్ బలవంతంగా లాక్కోవడానికి ట్రై చేశాడు. ప్రియాంక దాన్ని వదలకుండా గట్టిగా పట్టుకుంది. అమర్ ప్రియాంకను గాల్లోకి ఎత్తి కింద పడేశాడు. చాలా బాధేసింది. ఈ గేమ్ అయిపోయాక ప్రియాంక ఏడ్చింది. ప్రియాంక తల్లిదండ్రులు కూడా బిగ్ బాస్ లైవ్ చూస్తారు. అమర్ ప్రియాంకతో అలా ప్రవర్తించడం చూసి వాళ్ళు కూడా చాలా కంగారు పడ్డారు.